Montha తుఫాన్ ప్రభావంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం కొమరగిరిపట్నం నక్కా రామేశ్వరంలో జిల్లా కలెక్టర్ రావిరాల రమేష్ కుమార్ ఆదేశాలతో ఇప్పటికే అధికార యంత్రాంగం తుఫాన్ షెల్టర్లు ఏర్పాటు చేశారని గ్రామ సర్పంచ్ రాకాప విజయలక్ష్మి అన్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ SDS న్యూస్తో మాట్లాడుతూ కొమరగిరిపట్నం హై స్కూల్లోకి ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల్లో ప్రజలను తరలించారని, ఈదురుగాలులకు భారీ వర్షాలకు నక్కా రామేశ్వరం గ్రామంలో కొబ్బరి చెట్లు, కరెంటు స్తంభాలు విరిగిపడుతున్నాయని, దీంతో అధికారులు సహాయక చర్యలు చేపట్టారని, పునరావాస కేంద్రాల్లో 700 మంది ఉన్నారని, వారికి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారని తెలిపారు.
ఈరోజు నక్కా రామేశ్వరం, నా పేరు విజయలక్ష్మి. ఈరోజు నక్కా రామేశ్వరంలో 700 మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం లంచ్, ఇప్పుడైతే సాయంత్రం 800 మంది వరకు భోజనాలు ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మొత్తం రామేశ్వరం అంతా ఖాళీ చేయించి తుఫాన్ షెల్టర్కి తరలిస్తున్నాము. ఎవరిని కూడా ఇళ్లలో ఉండకుండా అందరినీ ఇక్కడ తీసుకొచ్చి పెట్టి వారందరినీ సురక్షితంగా ఉంచేటట్టు చేస్తున్నాము. అన్ని డిపార్ట్మెంట్ల వారు సహకారంతో అందరినీ ఆటోల ద్వారా తుఫాన్ షెల్టర్ దగ్గరికి తరలిస్తున్నాము. అందరూ కూడా ఉన్న ప్రజలందరినీ ఆటోల మీద తుఫాన్ షెల్టర్ దగ్గర తరలిస్తున్నాము. అందరినీ కూడా ఏ ఒక్కరిని కూడా వదలకుండా మొత్తం అందరినీ ఇక్కడ తీసుకొస్తున్నాము. ఎందుకంటే తుఫాను తీవ్రత చాలా ఎక్కువగా ఉన్నందువల్ల అందరినీ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ సురక్షితంగా ఉంచేటట్టు చేస్తున్నాము.
గౌరవనీయుల జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల ప్రకారం మరి తుఫాను తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల మరి కొమరగిరిపట్నం హ్యాబిటేషన్ నక్కారామేశ్వరంలో తుఫాన్ షెల్టర్లో మరి ఇక్కడ సహాయ చర్యలు చేపట్టడం జరిగింది. గుడిసెల్లోని తాటిగింట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ముందుగానే హెచ్చరించి తుఫాన్ షెల్టర్ తీసుకొచ్చి ఇక్కడ షెల్టర్ ఏర్పాటు చేశాం. అదేవిధంగా వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజన వసతి కానీ టిఫిన్లు కానీ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి మరి అందరు అధికారులు, పంచాయతీ వారు, రెవెన్యూ వారు, పోలీసు వారు, అలాగే మరి నాయకులందరూ కూడా కోఆపరేట్ చేసి ఇక్కడ సహాయ చర్యల్లో అందరూ కూడా పాల్గొన్నారు. దానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.